Oh shit. Makeup కాదు గైస్, సన్ స్క్రీన్. బయటికి వెళ్తున్నప్పుడు సన్ స్క్రీన్ రాసుకోవాలి. నేను ఇప్పుడు ఊరు వెళ్తున్నాను బయటికి. రెడీ. ఇప్పుడు మేము ఊరు వెళ్తున్నాం గాయస్. ఎక్కడికంటే ముత్యాలపల్లి జాతరకి వెళ్తున్నాం. అంతకంటే ఎక్కువ డీటెయిల్స్ నాకు తెలీదు. ఇప్పుడు మా అన్నయ్య వస్తున్నాడు. ఓ, ఆల్రెడీ వచ్చేసాడు గాయస్, కింద ఉన్నాడు. చూస్తే తిడతారు గాయస్. మళ్ళీ వస్తా, బాయ్. కామెడీగా ఉన్నాను గాయస్. మా అన్నయ్య క్యాప్ ఒకసారి ఆగండి. అబ్బో, నాగకు కూడా క్యాప్ పెట్టుకుంది గాయస్. ఇది మ్యాంగో తినడానికి, మాస్క్లు, ఎండకేమో క్యాప్. ఈ చున్నీ ఎక్కడ చూసినట్టుందా guys? Hi guys, we are in Machilipatnam దాటేసామా?
పెద్దది 100 రూపాయలు, చిన్నది 50 రూపాయలు బాటిల్.
మ్యాంగో గాయస్. 3 గంటలు బండి మీద వెళ్ళడానికి స్నాక్స్. స్నాక్స్ బోలో. 3 గంటలు బండి మీద రావడానికి కోకోనట్ వాటర్.
ఏంటి ఇట్లా ఉంది?
<laughs> నాది అలా ఉందని క్యాప్ పెట్టుకున్నా.
ఓకే.
గాయస్, దగ్గరికి వచ్చాం గాయస్. వ్యూ చూడండి. ఇప్పుడే గుడికి వెళ్తున్నాం గాయస్. అనియా, ఒకసారి నా ఫోన్ ఇ. నా ఫోన్ ఇ.
గాయస్, ప్రభాస్ వాళ్ళ ఇల్లు ఇదే అంట గాయస్. కుక్కుంది, జాగ్రత్త. ఎవరు ఉండరు అనుకుంటా గాయస్. గాయస్, చిరంజీవి ఇల్లు ఇదే అంట గాయస్. కొంచెం చిరంజీవి గారు నమ్మశక్యంగా లేదు గాయస్.
చిరంజీవి గారు. క్లీన్ చేయించు ఈలో. ఏంట? ఏ చూపించు చూపించు. తింటారా?
సబ్స్క్రైబ్ చేసావా?
ఆర్డర్ రెడీ. రాదు రాదురా.